గల్లు గల్లుమని సవ్వడి.
మా వెంకటలక్ష్మి గారు కాంచన్ పోటీ. Second team ready? Second team. ఒకటేమో మేమిద్దరు వెలిగిస్తాము, ఒకటేమో టీచర్స్ రిప్రజెంటేటివ్గా హెచ్ఎం గారు, ఒకటేమో పేరెంట్స్ రిప్రజెంటేటివ్గా ఒకళ్ళు వెలిగించాలి. సో
అన్న తిరగొద్దన్నాడు, అటు ఇటు ఎందుకాడు? ఆడు అటు ఇటు ఎందుకాడు తిరుగుతున్నాడు?
గల్ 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 సవ్వడులే, గల్ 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 సవ్వడులే, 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 సవ్వడులే. గల్లు గల్లుమని సవ్వడి చేసే గంగిరెద్దుల అల్లరి పోరే, కోడి పందాల పండగ మొదలే, కొంటె మరదల్ల సైగలు సురువే. గల్లు గల్లుమని సవ్వడి చేసే గంగిరెద్దుల అల్లరి పోరే, కోడి పందాల పండగ మొదలే, కొంటె మరదల్ల సైగలు సురువే. గజ్జెలు ఎగిరే గంగిరెద్దు మెడలు మెరిసే, హరిలో రంగదాసులొచ్చే హరి హరి కీర్తనలు పలికే. గజ్జెలు ఎగిరే గంగిరెద్దు మెడలు మెరిసే, హరిలో రంగదాసులొచ్చే హరి హరి కీర్తనలు పలికే. సిరి సంపద తూలతూగెను సంక్రాంతి ముందుటే, సరదాల సంకురాత్రి సంబూరమందిలే. సిరి సంపద తూలతూగెను సంక్రాంతి ముందుటే, సరదాల సంకురాత్రి సంబూరమందిలే. సంధ్య వేళలోనే మబ్బులు రంగువాన కురిసే, ప్రేమ వాకిటొచ్చే ఇంకా తెలుసు విందు విరిసే. అరే రంగువాన మెరిసే బంతి పూల కన్న పరిసే, భోగి మంటలొచ్చే భోగి పళ్ళ వాకిలిచ్చే. గల్లు గల్లుమని సవ్వడి చేసే గంగిరెద్దుల అల్లరి పోరే, కోడి పందాల పండగ మొదలే, కంటె మరదల్ల సైగలు సురువే.
ఓకే.
పతంగి పండుగ పతంగి పండుగ పిల్లల జోరు సురువే, పటాలు చేసి ప్రేమగా గాలికి పరుగులు పంపినే. పండిన పంటలు నిండుగా నిండెను వాకిట జాబిలే, గొబ్బెమ్మను ముంగిట పెంచి తెచ్చెను కాంతులే. గజ్జెలొచ్చి ఎగిరే గంగి రెండు మెడలు మెరిసే, హరిలో రంగదాసులొచ్చే హరి హరి కీర్తనలు పలికే. గజ్జెలొచ్చి ఎగిరే గంగి రెండు మెడలు మెరిసే, హరిలో రంగదాసులొచ్చే హరి హరి కీర్తనలు పలికే. గల్లు గల్లుమని సవ్వడి చేసే గంగిరెద్దుల అల్లరి పోరే, కోడి పందాల పండగ మొదలే గుండె మరదల్ల సైగలు సురువే.
మనకందరికీ తెలిసిందే. అయినప్పటికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ దీని యొక్క ఉద్దేశాలు, దీని యొక్క సంస్కృతి దారి తప్పుతుందేమో అనే భావనతో మరలా హోలీ ఏంజల్స్ చిన్నారులు వాళ్ళకి ఈ సంక్రాంతి పండుగ యొక్క ఉద్దేశం, ఈ మూడు పండుగలు ఈ విధంగా ఎందుకు జరుపుకోవాలనే దాని యొక్క ఉద్దేశం, ఇదన్నీ కూడా గడిచిన ఒక వారం నుండే మన పిల్లలకి మన స్కూల్ నందు బోధిస్తున్నాం. నేను మొన్న చెప్పా మా పిల్లలకి, సంస్కృతి కోల్పోయేటప్పుడు మనం సంస్కార శూన్యులుగా మారుతాముండా, సంస్కారం లేకుండా పోతుంది. ఈ సంస్కారం లేకుండా పోవడానికి గల కారణం మన సంస్కృతికి మనం దూరం అయిపోవడమే. చాలా ఇంట్లో మొన్న న్యూ ఇయర్ రోజున ముగ్గులు వేసేది చూడడం జరిగింది. రెండు మూడు విలేజ్కి వెళ్ళా. ఆ రోజు కాదు, ఆ తర్వాత రోజు వెళ్ళేటప్పుడు చూశాను, నామమాత్రంగా ఈ కొత్త సంవత్సరాన్ని ఆహ్వానించే ఒక విధంగా రెండు వేల రెండు కొవ్వూరుకు వచ్చేటప్పుడు సంక్రాంతి పండుగ యొక్క ఆ ఉద్దేశాన్ని పెంపొందించే విధంగా చాలా ఇంట్లో చూసాం. కానీ ఇప్పుడు రోజు వెళ్ళగలదు, అది చాలా దూరం అయిపోతుంది. ఆ సంస్కృతి దూరం అయిపోవడం వల్లనే మనం ఇల్లు కట్టే దాంతో పాటు వృద్ధాశ్రమాలు కూడా కట్టాల్సిన పరిస్థితి మనకి రావడానికి గల కారణం. స్టార్టింగ్ నేను చెప్పా, మన సంస్కృతి పోగొట్టుకోకుండా మనం చూస్తే మన పిల్లలకి మనం సంస్కారం ఇచ్చిన వాళ్ళు అవుతాము. ఆ సంస్కారమే రేపు మనల్ని కాపాడుతుంది. వృద్ధాప్యంలో తల్లిదండ్రుల్ని కాపాడాలి అంట అంటే మన పిల్లల్ని కనే ఉద్దేశం ఏంటో అనేది మనకు పూర్తి స్థాయి తెలియాలి అంటే మన యొక్క సంస్కృతి కోల్పోకుండా చూడడం మన యొక్క ధర్మం, మన యొక్క బాధ్యత. కాబట్టి ఆ యొక్క సంస్కృతి కోల్పోకుండా మన పిల్లలకి, మన చిన్నారులకు అది మళ్ళీ తిరిగి తెచ్చే ఉద్దేశం మీద ఈ భోగి మంటలు ఈ విధంగా వెలిగించడానికి గల కారణం ఏంటి? ఇదో మతానికి సంబంధించిన సింబల్ కాదు, ఇదో కులానికి సంబంధించిన సింబల్ కాదు. సంక్రాంతి పండుగ అనేది ఒక మతానికి చెందిన పండుగ కాదు. ఈ సంక్రాంతి పండుగ ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన తెలుగు మాట్లాడుతున్నటువంటి, తెలుగుని ప్రేమిస్తున్నటువంటి ప్రతి ఒక్కరి యొక్క పండుగ. దాని యొక్క హిస్టరీ మనం నేర్చుకునేట్లయితే మనకు అర్థమవుతుంది. సో గడిచిన వారం అంతా కూడా అదే ఇక్కడ జరిగింది. అది మీ పిల్లలు మీ దగ్గరికి వచ్చి చెప్తారు. చూడండి, ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఒక సెంటర్కు వెళ్ళి పాత దొంగ దొంగ ఏదో అంటారు, అది తీసుకొచ్చి రోడ్డు మయాన్ని వేసి పాత టైర్లు ఎక్కడైనా దొరికితే అది తీసుకొచ్చి అది మంట వేసి భోగి మంట అనేస్తున్నారు. దానివల్ల మన ఆరోగ్యానికి ఎంత ప్రమాదమో, రేపటి రోజు అది పీల్చుకుంటున్నటువంటి మన చిన్నారులు, మన ఇంటి దగ్గర ఉన్నటువంటి చిన్నారులు ఎంత ఇబ్బంది పడిపోతుందో అనే విషయాన్ని మర్చిపోయి మన సంస్కృతి దూరం అయిపోయి ఇంకో కొత్త సంస్కృతికి వచ్చేసినారు. ఆ అంధమైనటువంటి ఆ ఒక అంధవిశ్వాసం పోయి, ఆ మూఢనమ్మకం పోయి నిజమైన నమ్మకానికి వచ్చి, నిజమైన విశ్వాసానికి వచ్చి ఈ పండుగలు దేనికి జరుపుకోవాలనేది మన చిన్నారుల్ని నేర్పడమే మా యొక్క ఉద్దేశం. ఈ విధంగా ఇంటి దగ్గర కూడా మీరు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతూ, ఇంకా సమయం అతిక్రమించింది కాబట్టి ఎక్కువసేపు నేను మాట్లాడడం లేదు.
ఆ, ఈ రోజు నూట అరవై ఒక్క మంది తమ తమ జడ్జింగ్ పవర్ ని వాడి వాళ్ళ యొక్క ఓట్లు నమోదు చేశారు. First one, second, third, fourth అలాగే నాలుగు గ్రూపులు ప్రతి ఏడాది మనకి జరిగే విధంగా ఈ సంవత్సరం కూడా నాలుగు గ్రూపు మధ్యలోనే ఈ అకాడమిక్ ఇయర్ ప్రారంభం నుండి ఈ పోటీలల్లా జరుగుతూనే ఉంటుంది. సో చివరికి వచ్చి ఈ రోజు మన సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గు కాంపిటీషన్ ఆ గ్రూప్ మధ్యలోనే జరిగింది. So first group T C S, number two group Reliance, number three group Amazon, number fourth Sony group. So ఈ విధంగా నాలుగు గ్రూపులు ఏర్పాటు చేసినటువంటి ఆ, ముగ్గు ఈ సంవత్సరం ఎవరు కూడా చాలా దూరంగా వెళ్ళిపోయి వందల పైగా ఓట్లు తెచ్చేసి మిగతా వాళ్ళందరూ పది ఇరవై ఓట్లు పడిపోయే పరిస్థితి ఆ పరిస్థితి లేదు. అది పోయి ఇప్పుడు అందరూ ఈక్వల్ గానే ఆ సుమారు మీ యొక్క ఓటు చూస్తా ఉండే నాలుగు కూడా దేనికి ఓటు వేయాలని మీ యొక్క కన్ఫ్యూషన్ లో మీరు వేసినట్టే కనిపిస్తున్నాయి ఇక్కడ. అయినప్పటికీ కూడా ఆ ఒక గ్రూప్ ఫస్ట్ రావాలి కాబట్టి మీరందరూ శ్రమించి ఆలోచించి చక్కటి నిర్ణయం తీసుకున్నందుకు మీకు మరలా ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఆ ఎవరు ఏది పిల్లలు దూరంగా ఉండి సింబల్ చూపించి సైన్ చూపించి ఇది మా గ్రూప్ అని చెప్పి మీరు ఓటు వేయలేదని నేను అనుకుంటున్నాను. ఎందుచేతనంటే వన్ సైడ్ కాలేదు ఈసారి, ప్రతిసారి వన్ సైడ్ అయిపోతూ ఉంది. ముందు ఓటేసి వివతలకి వచ్చి వాళ్ళు అక్కడి నుంచి మాట్లాడుతున్నారు, అబ్బాబ్బాబ్బా ఏం వేశారా అని అంటారు. ఫలానా దానికి వేయమని అనట్లేదు, అబ్బబ్బబ్బబ్బా ఎలా ఉందరా అని అంటే ఇంకా అందరూ ఆ నంబర్కే పడిపోయేవాళ్ళు. ఈసారి.